అప్పుని పెళ్లి చేసుకోను అని కళ్యాణ్ దగ్గర మాట తీసుకున్న కావ్యకు క్షమాపణ చెప్పిన ధాన్యలక్ష్మి షాక్లో రుద్రాణి. ఇంతకు ఏం జరిగింది? అసలు అప్పుని పెళ్లి చేసుకోను అని కళ్యాణ్ దగ్గర కావ్య మాట తీసుకోవడం ఏంటి? మరి కావ్యకు ధాన్యలక్ష్మి ఎందుకు క్షమాపణ చెప్పింది? అసలు ఏం జరిగింది అనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా స్వప్న ఇటు కావ్య ఇద్దరు ఇంటికి వచ్చేసరికి ధాన్యలక్ష్మి గొడవ పెడుతూ ఉంటుంది. ఎందుకంటే రుద్రాణి చెప్పిన మాటల ప్రకారం కావ్య కావ్య అప్పుకి కళ్యాణ్కి పెళ్లి చేయాలని తన మనసులో అనుకుంటుందన్న విషయం చెప్పేసరికి ఇంకా అందరూ కూడా తిడతారు. ఏంటత్తయ్య గారు అసలు మీరు ఏమనుకుంటున్నారు? నా మనసులోని మాట ఇదని మీకు చెప్పేనా ఏంటి? కళ్యాణ్ని పెళ్లి ఒప్పించే బాధ్యత మాది, ఆల్రెడీ నా చెల్లెలు అప్పుకి పెళ్లి కుదిరిపోయింది అని చెప్పి ఇంకా అక్కడి నుంచి అయితే కావ్య గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత రాజా విషయం అంతా తెలుసుకున్న తర్వాత కావ్య దగ్గరికి వెళ్తాడు. అసలు నువ్వు ఏ నమ్మకంతో కళ్యాణ్ని పెళ్లికి ఒప్పిస్తానని చెప్పావు అని చెప్పనేసరికి ఎందుకు ఒప్పించడం ఏంటండి, ఎందుకు ఒప్పుకోడు అని చెప్పాను కానీ ఒప్పుకోడు, ఎందుకంటే తను అప్పుని ఇష్టపడుతున్నాడు కాబట్టి అని చెప్పాను. కానీ కళ్యాణ్ గారు అప్పుని ఇష్టపడడం ఏంటి, వాళ్ళిద్దరి మధ్య ఉన్నది స్నేహం మాత్రమే కదా, ఆ విషయం నాకు కళ్యాణ్ చాలాసార్లు చెప్పాడు అని చెప్పనేసరికి లేదు, అప్పుని తను ఎంతగానో ఇష్టపడుతున్నాడు, వాళ్ళిద్దరి ప్రేమను గెలిపించాలి అని చెప్పి ఇంకా రాజు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఆ మాట విన్న కావ్య నేరుగా కళ్యాణ్ దగ్గరికి వెళ్తుంది. ఇంకా మిమ్మల్ని ఒక మాట సూటిగా అడుగుతాను, నిజం చెప్పండి అని చెప్పాను కానీ చెప్పండి వదినా అని చెప్పనేసరికి నువ్వు అప్పుని ఇష్టపడుతున్నావా ప్రేమిస్తున్నావా అని చెప్పాను కానీ అది వదిన అని చెప్పాను కానీ నిజం చెప్పండి కళ్యాణ్ గారు అని చెప్పాను కానీ ఇంకా కళ్యాణ్ అయితే అవును వదిన, నేను అప్పుని ఇష్టపడుతున్నాను, ఇన్ని రోజులు మా ఇద్దరిది స్నేహం అని అనుకున్నాను, కానీ మా ఇద్దరిది ప్రేమ అన్న విషయం తెలుసుకున్నాను అని చెప్పనేసరికి ఎందుకు అప్పు అప్పు మీద ప్రేమ ఎందుకు మీరు మార్చుకున్నారు? ఇప్పటికే నేను ఇంటి కోడలుగా వచ్చినందుకు ఇంట్లో వాళ్ళంతా కూడా నన్ను ఎన్ని రకాలుగా బాధలు పెట్టారు. ఇప్పుడు మా అక్క స్వప్న కూడా ఇంట్లో కోడలుగా ఉంది. ఇప్పుడు అప్పు అయితే ఇంట్లో అడుగు పెట్టిందంటే అప్పుడు అనామికకు మీకు గొడవలు వచ్చినట్టే ఈసారి అప్పుకి మా మీ అమ్మగారికి ఖచ్చితంగా గొడవలు వస్తాయి. నా మాట విని మీ ప్రేమను అప్పుకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పొద్దని నాకు మాట ఇవ్వండి అని చెప్పాను. కానీ వదిన నా ప్రేమను నా మనసులోనే చంపేసుకోమంటారా అని చెప్పాను. కానీ తప్పదు కవిగారు, ఇంట్లో వాళ్ళంతా సంతోషంగా ఉండాలి అంటే మీరు మాట ఇవ్వక తప్పదు అని చెప్పాను. కానీ సరే వదిన అని చెప్పి ఇంకా కళ్యాణ్ అయితే మాటిస్తాడు. ఇంక మాట ఇచ్చిన తర్వాత గదిలోకి వచ్చేసిన తర్వాత ధాన్యలక్ష్మి అయితే నువ్వు నా రుద్రాని ఫ్రెండ్ కూతుర్ని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమే కదా అని చెప్పాను. కానీ ఇంకా కవి కళ్యాణ్ అయితే ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. ఏంటి ఏం మాట్లాడవేంటి అని చెప్పాను కానీ ఇప్పుడే నా నిర్ణయాన్ని నేను చెప్పలేమా చెప్పలేనమ్మా అని చెప్పి ఇంకా కళ్యాణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాజ్ అదంతా కూడా చూస్తాడు. ఏంటి కళ్యాణ్ తన మనసులోని ప్రేమను వాళ్ళ అమ్మకు చెప్పొచ్చు కదా, చెప్తేనే కదా వాళ్ళిద్దరికీ పెళ్లి జరుగుతుంది, ఆ విషయం అర్థం కాలేదు వాడికి అర్థం కావట్లేదు ఏంటి అని చెప్పి రాజు అయితే అనుకుంటూ ఇంకా వాళ్ళిద్దరినీ కలిపే ప్రయత్నాలు అయితే మొదలు పెడతాడు. కానీ ఎంత ఎలా ప్రయత్నించినా కానీ వద్దన్నయ్య, నా ప్రేమ గెలవదు, ఆల్రెడీ అక్కడ అప్పుకి పెళ్ళి కూడా కుదిరిపోయింది, ఒక నెల రోజుల్లో పెళ్ళంట, ఇంకా అలాంటి తప్పుడు నా ప్రేమ ఎలా గెలిపించుకుంటాను అని చెప్పాను. కానీ అదేంటి కళ్యాణ్ నువ్వు అప్పుని ప్రేమిస్తున్నావు కదా అని చెప్పాను. కానీ వద్దన్నయ్య, నా నేను కోరుకున్నప్పుడు అప్పుడు నా ప్రేమ నేను ప్రేమను వెనక్కి పెట్టాను, ఇప్పుడు నేను కోరుకుంటే మాత్రం ప్రేమ నా దగ్గరికి వస్తుందా ఏంటి అని చెప్పి కళ్యాణ్ అయితే ఎంతో బాధగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అలా ఒక పది రోజులు దాటిన తర్వాత ధాన్యలక్ష్మి మళ్ళీ వెళ్ళి ఇంకా కళ్యాణ్ అయితే అడుగుతుంది. ఇంకా అలా అడిగేసరికి ఏంటమ్మా అస్తమాను పెళ్ళి పెళ్ళి అంటావు, ఆల్రెడీ ఒక పెళ్ళి చేసుకునే కదా బాధ అనుభవించాను, ఇప్పుడు మరొక పెళ్ళి అంటావేంటని చెప్పాను. కానీ పెళ్ళి చేసుకుంటేనేరా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటావు, అందుకే నువ్వు పెళ్లి చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను, కొంపదీసి అప్పును కానీ నువ్వు ప్రేమిస్తున్నావా ఏంటి అని చెప్పి ధాన్యలక్ష్మి అడిగేసరికి ఏంటమ్మా నేను అప్పుని ప్రేమిస్తే మాత్రం అప్పుని పెళ్లి చేసుకోవడానికి నువ్వు అంగీకరిస్తావా అని చెప్పి కళ్యాణ్ అడిగేసరికి చచ్చినా సరే ఒప్పుకోను అని చెప్పాను. కానీ ఎందుకమ్మా మరి అలాంటి తప్పుడు నా గురించి ఆలోచిస్తావు, నా ఇష్టాలతో నువ్వు నీకేమీ సంబంధం లేదు కదా, నీ ఇష్ట ప్రకారమే పెళ్లి చెయ్యాలనుకుంటున్నావు, కానీ వదినతో చాలా తప్పుగా మాట్లాడావు, ఆ వదిన ఎప్పుడు కూడా అప్పుకి నాకు పెళ్లి చేయాలని అనుకోలేదు, వదిన కూడా నా దగ్గర మాట తీసుకుందని చెప్పాను. కానీ కావ్య నీ దగ్గర మాట తీసుకోవడం ఏంటి, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా అని చెప్పాను. కానీ అప్పుకి పెళ్లి కుదిరిన రోజునే కా నువ్వు ఇంటి దగ్గర గొడవ పెట్టిన రోజునే కావ్యోదిన నా దగ్గరికి వచ్చి అప్పుని నువ్వు ప్రేమిస్తున్నావన్న విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ అప్పుకి చెప్పడానికి వీల్లేదు అని చెప్పి నా దగ్గర మాట తీసుకుంది. ఇంకా వదినికి మాట ఇచ్చాను కాబట్టి నువ్వు ఎవరిని తీసుకొస్తే వాళ్ళని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి కళ్యాణ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ధాన్యలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది, మరి కావ్యకి ఆ ఉద్దేశం లేనప్పుడు ఎందుకు రుద్రాన్ని ఎలా చెప్పింది అంటే రుద్రాన్ని కావాలనే చెప్పిందా అని చెప్పి ధాన్యలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా రాజ్ అయితే ఏంటి వాళ్ళిద్దరినీ విడదీసే ప్రయత్నం మొదలు పెట్టేశావనుకుంటా అని చెప్పాను. కానీ వద్దండి, మీరు ఆ ప్రయత్నాలు చేయొద్దు, దయచేసి అప్పుని కళ్యాణ్ని కలపాలని చూడొద్దు, ఇప్పటికే ఇంట్లో జరుగుతున్న గొడవలు చాలు, ఇప్పుడు కూడా అప్పుని కళ్యాణ్కి పెళ్లి చేయాలని ప్రయత్నిస్తే చిన్నత్తయ్య అస్సలు ఊరుకోరు. అనామికకు కళ్యాణ్కి గొడవలు జరిగినట్టే అప్పుకి చిన్న అత్తయ్యకి గొడవలు జరుగుతూనే ఉంటాయి, అలా జల జరగడం బాగోదండి, వద్దు అని చెప్పనేసరికి, నా తమ్ముడు ప్రేమను చంపేమంటావా? నా తమ్ముడు అప్పుతో ఉంటేనే సంతోషంగా ఉంటాడు, అలాంటిది వాడి ప్రేమను ఎందుకు చంపేయాలనుకుంటున్నావు? అయినా వాడు ఇష్టం కోసం ఎంతో తాపత్రయపడతావు, వాడు సంతోషంగా ఉండాలని కోరుకుంటావు. మరి అప్పుకే ఇచ్చి వాడు పెళ్లి చేస్తే సరిపోతుంది కదా అని చెప్పాను. కానీ ఇక్కడ మనందరికీ ఇష్టమైతే సరిపోతుందా? చిన్నత్తయ్య గారికి అప్పుని కోడలుగా చేసుకోవడం అస్సలు ఇష్టం లేదు. అలాంటి తప్పుడు అప్పుని బలవంతంగా ఎలా కోడలను చేస్తాము? పైగా అక్కడ అప్పుకు కూడా పెళ్లి కుదిరిపోయింది, ఇంకా నెల రోజుల్లో పెళ్లి. ఇప్పుడు ఆ పెళ్లి వాళ్ళకి ఏం సమాధానం చెప్పి కళ్యాణ్ అప్పుకి పెళ్లి చేస్తాము? అందుకే మీ నిర్ణయం ఇక్కడితో ఆపేస్తేనే బాగుంటుంది అని చెప్పి ఇంకా కావ్య అక్కడి నుంచి వెళ్ళడంతో రాజైతే అస్సలు ఊరుకోను, నా తమ్ముడి ప్రేమను ఖచ్చితంగా నేను గెలిపిస్తాను, నా తమ్ముడు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకునేటట్టుగానే నేను చేస్తాను అని చెప్పి రాజు అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదంతా కూడా ఆలోచించిన ధాన్యలక్ష్మి నేరుగా కావ్య దగ్గరికి వస్తుంది. నన్ను క్షమించు కావ్య అని చెప్పాను. కానీ ఏంటి చిన్నత్తయ్య మీరు నన్ను క్షమాపణ కోరడం ఏంటి అని చెప్పనేసరికి, నేను ఆ రుద్రాని మాటలు నమ్మి నువ్వు కళ్యాణ్కి అప్పుకి పెళ్లి చేస్తున్నావని అనుకున్నాను, కానీ ఆల్రెడీ అప్పుకి పెళ్లి కుదిరిపోయిందంట కదా, కళ్యాణ్ చెప్పాడు, నెల రోజుల్లో పెళ్లి కూడా జరగబోతుందంట కదా, అందుకే నువ్వు కళ్యాణ్ దగ్గర తన మనసులోని మాటను అప్పుకి చెప్పొద్దని చెప్పావంట కదా అని చెప్పనేసరికి, అవును చిన్నత్తయ్య, మా చెల్లెలికి పెళ్లి కుదిరిపోయింది, కానీ మీరు పంతానికి పోయి ఆ రుద్రాణి గారు మాటలు విని ఏం చేస్తున్నారో నాకు తెలియదు, కానీ కళ్యాణ్ ఇష్టంతో పెళ్లి చెయ్యాలన్న ఆలోచన మాత్రం మీకు రావడం లేదు, నాకెందుకో అర్థం కావట్లేదు. అసలు కళ్యాణ్ గురించి ఎందుకు ఆలోచించట్లేకపోతున్నారు అత్తయ్య? మీ ఇష్టాన్ని కళ్యాణ్ మీద రుద్దాలి అనుకుంటున్నారు. ఒకసారి కళ్యాణ్ ప్రేమించిన మాట నిజమే, త తను చెప్పేది వినిపించుకోకుండా మీరు ఎంతసేపు అనామిక చెప్పేదే వినిపించుకుని కళ్యాణ్ని అప్పుడు బాధ పెట్టారు. ఇప్పుడు కళ్యాణ్కి ఇష్టం లేకుండా మీ ఇష్టాన్ని తన మీద రుద్ది మరీ పెళ్లి చేయాలనుకుంటున్నారు. ఒక్కసారి తన ఇష్టం గురించి ఆలోచించండి అని చెప్పి కావ్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా రాజు అయితే వాళ్ళిద్దరి మాటలు విని, ఏంటి కావ్య నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావు అని చెప్పాను. కానీ ఏం చేయమంటారు, పదే పదే ఈ ఇంట్లో గొడవలు పడాలని నేను అనుకోవట్లేదు. నా చెల్లెలు అప్పు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని అనుకుంటున్నాను. ఖచ్చితంగా తను ఆ పెళ్లి కొడుకుతోనే పెళ్లి జరుగుతుంది. కళ్యాణ్ తనకి ఇష్టమైన అమ్మాయిని చేసుకోకపోయినా చిన్న అత్తయ్యకి ఇష్టమైన అమ్మాయిని చేసుకుంటాడులేండి. ఇంకా వాళ్ళ గురించి ఆలోచించి నా చెల్లెల్ని మన తల్లిదండ్రులు బాధ పెట్టుకోలేను అని చెప్పి ఇంకా కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రాజు అయితే ఆలోచిస్తూ ఉంటాడు, ఎందుకు కళావతి ఇలా ఆలోచిస్తుంది? కళ్యాణ్ ఇష్టపడ్డ అప్పుకిచ్చి పెళ్లి చేస్తేనే కదా కళ్యాణ్ సంతోషిస్తాడు. ఒకసారి అప్పు ప్రేమించింది, కళ్యాణ్ కూడా అప్పుడు తన ప్రేమను తెలుసుకోలేదు. ఇప్పుడు ఒకరినొకరు ఇష్టపడి ప్రేమించుకున్నప్పుడు వాళ్ళ మనసులోని వీళ్ళ మనసులో కూడా ప్రేమ ఉన్నప్పుడు వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే సరిపోతుంది కదా.
నేనే ఈ పెళ్లి చేయాలి, ఎవరు సపోర్టు నాకు ఉన్నా లేకపోయినా కానీ పెళ్లి చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉండగా ఇంకప్పుడే ఇంద్రాదేవి అయితే వస్తుంది. ఏంటి రాజ్ ఎందుకంత అలా ఆలోచిస్తున్నావు అనగానే ఇంకా జరిగిన విషయం అంతా కూడా ఇంద్రాదేవికి చెప్పేసరికి వద్దురా, అలాంటి పని చెయ్యొద్దు, ఎప్పటికే ధాన్యలక్ష్మి కనకం వాళ్ళని మామూలుగా ఉండదు, అప్పు కూడా ధాన్యలక్ష్మికి ఇష్టం ఉండదని చెప్పాను కానీ అందరూ ఒకేలా మాట్లాడతారేంటి నానమ్మ, కళ్యాణ్ గురించి ఎవరు ఆలోచించరేంటి, కళ్యాణ్ అసలే అనామిక చేసిన గొడవ గురించి ఎంతో బాధపడుతున్నాడు, ఇప్పుడు అప్పు ప్రేమను కూడా దూరం చేసుకుంటే వాడు జీవితంలో కోలుకోలేని దెబ్బ తగులుతుంది, అందుకే నేను వాళ్ళిద్దరికీ పెళ్లి చెయ్యాలనుకుంటున్నాను, ఖచ్చితంగా చేసి తీరతాను అని చెప్పి ఇంకా రాజు అయితే అంటాడు. మరి రాజు కావ్యకు ఆల్రెడీ కళ్యాణ్ మాట ఇచ్చాడు కదా, మరి మాటను మీరి రాజు చెప్పినట్టుగా అప్పుని పెళ్లి చేసుకుంటాడా? మరి అప్పు కూడా కళ్యాణ్ని పెళ్లి చేసుకోవడానికి అంగీకరిస్తుందా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.